అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వారికి మీకు మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, నాయకత్వ లక్షణాలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఒక టీం వర్క్ని ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ మీద మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళకి కొన్ని పనులు మీరు అప్పచెప్పి మీరు ఆశించిన స్థాయిలో అది ముందుకు పెడుతుందా లేదా అన్న విషయంలో మీరు ఒక వాళ్ళ మీద ఒక ఇది చేసుకుంటూ ముందుకు పెడతారు. ఎక్కువ శాతం ఆధ్యాత్మిక సంబంధమైన పనుల కోసం ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఆధ్యాత్మిక వ్యక్తులతో కూడా లాభదాయకంగా ఉంటుంది, వారి యొక్క ఆశీస్సులు కూడా అందుతాయి. అంతేకాకుండా ఆధ్యాత్మిక విషయాలలో కూడా పాల్గొంటూ మీ మనసుకి ప్రశాంతతని పెంచుకుంటూ ముందుకు పెడతారు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఎక్కువ అధిక శాతం ఖర్చులకి, అనవసర వాగ్వాదాలకి, ఇచ్చిన రుణాలు వెనక్కి వసూలవడం కష్టమయ్యే పరిస్థితులు లాంటివి, దూర ప్రయాణాలకి, విద్యా సంబంధమైన విషయాలకి, తండ్రి యొక్క ఆరోగ్యం కొరకు ఖర్చులు లాంటివి సూచించబడుతున్నాయి. అంతేకాకుండా ఏదన్నా మెడికల్ రిలేటెడ్గా ఉండేవాళ్ళు, మెడికల్ విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు దూర ప్రదేశాల్లో నూతనంగా కొత్త ప్రదేశాల్లోకి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలకు కూడా అనుకూలమైన సమయంగా భావించవచ్చు. కానీ వీలైనంత వరకు ప్రయాణాలు చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు మొదలైన వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆకస్మికమైన విషయాలు, అనుకోని ప్రతిభా గుర్తింపు మొదలైన వాటికి లభ్యమవడం, సంతానపరమైన విషయాల్లో కానీ ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ అనుకూలంగా ఉంటున్నా కూడా ఆకస్మికమైన అనవసరమైన ఖర్చు కూడా అంతే సమానంగా అవకాశం ఉంది. కాబట్టి ధనాన్ని పొదుపు చేసుకునే విషయంలో, ధనాన్ని గ్రహించి దాన్ని స్థిరపరచుకునే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ముఖ్యంగా ఏదన్నా మీరు Ph.D related వర్క్లు కానీ రీసెర్చ్ వర్క్లు కానీ చేసే వాళ్ళకి అనుకూలమైన సమయంగా, లేకపోతే ఏదైనా పేపర్ ప్రజెంటేషన్ కోసం మీరు తీసుకునే నిర్ణయాలు అవి ఎక్కువ శాతం అవి కూడా ఆధ్యాత్మిక సంబంధమైన పేపర్ ప్రజెంటేషన్స్ ఇలాంటి వాటికి అవకాశం అనేది ఉంది.